ఏ రోజైతే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పగ్గాలు చేపట్టారో ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా ys sharmila తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగడుతున్నారు. డెఫినెట్లీ ys sharmila జగన్ని ప్రశ్నిస్తున్నటువంటి తీరు, ఆమె ఎంచుకున్న సబ్జెక్టులు, ఆమె మాట్లాడుతున్న లాజిక్లు నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. అయితే ఆమె ఒక చిన్న పార్టీకి, కాంగ్రెస్ అంటే ఏపీలో ఒక 1% ఓటు బ్యాంక్ ఉన్నటువంటి పార్టీ అవ్వడం, అట్లాగే జగన్మోహన్ రెడ్డికి సొంత చెల్లెలు అవడం, రేపొద్దున మళ్ళీ వాళ్ళతో కలిసిపోవచ్చు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ లాంటి ఒక అవినీతి సంబంధించినటువంటి పార్టీతో చేతులు కలపడం, ఇదే పార్టీని గతంలో ఆమె తిట్టి అదే వాళ్ళతో మళ్ళీ ఇప్పుడు పార్టీ విలీనం చేసి తన తండ్రి బతుకుంటే ఇదే పార్టీ మీద ఉమ్మేస్తారని చెప్పి అదే పార్టీలో జాయిన్ అవ్వడం అనేది ys sharmila చేసినటువంటి అతిపెద్ద తప్పుగా నాకు కనిపిస్తూ ఉన్నప్పటికీ, ఆ విషయాల్లో ఆమె నేను ఎంకరేజ్ చేయలేనప్పటికీ ఆమె జగన్ని ప్రశ్నిస్తున్నటువంటి తీరు మాత్రం డెఫినెట్లీ మెచ్చుకోవాలి. ఓన్లీ సబ్జెక్టివ్గా మాట్లాడుతున్నారు. ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశారు, ఎందుకు తీసుకురాలేదు? మద్యపాన నిషేధం చేస్తున్నారు, ఎందుకు చేయట్లేదు? ఆంధ్రప్రదేశ్లో మద్యపానానికి డబ్బు రూపంలో ఎందుకు తీసుకుంటున్నారు? ఆన్లైన్ పేమెంట్స్ ఎందుకు లేవు? ఇటువంటి సరైనటువంటి ప్రశ్నల దిశగా ఆమె అడుగులు వేస్తున్నారు. అట్లాగే చంద్రబాబు నాయుడిని కూడా ప్రశ్నిస్తున్నారు. కేవలం ఒక ప్రభుత్వం మాత్రమే తప్పులు చేయదు, దాని ముందు వచ్చే ప్రభుత్వాలు కూడా తప్పులు చేయబట్టే తర్వాత వచ్చే ప్రభుత్వాలు తప్పులు చేస్తాయి. ఇప్పుడు రేపొద్దున jagan దిగిపోయి చంద్రబాబు ఎక్కినంత మాత్రాన చంద్రబాబును మాత్రమే ప్రశ్నించడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలి, అంతకుముందు ఆయన చేసిన తప్పులు ఉంటాయి, వాటిని బేస్ చేసుకుని చంద్రబాబును ప్రశ్నించాలి. రేపు మళ్ళీ చంద్రబాబు దిగి jagan ఎక్కితే jagan ప్రశ్నించే ముందు చంద్రబాబును కూడా ప్రశ్నించాలి. దాన్ని ఆమె కరెక్ట్గా ఫాలో అవుతున్నారు. అయితే దాని మీద వైసీపీ శ్రేణులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా రీసెంట్గా కొంతమంది టార్గెటెడ్గా ys sharmila ఏదో స్క్రిప్ట్ ఇచ్చినట్టుగానే వచ్చి మాట్లాడినటువంటి మాటలు, దీని మీద ఒకసారి మనం చూద్దాం. బాపట్ల టూర్లో నిర్వహించిన బహిరంగ సభలో ys sharmila చేసిన వ్యాఖ్యల మీద స్థానిక వైసీపీ ఎమ్మెల్యే, అసెంబ్లీ మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి రీసెంట్గా స్పందించారు. jagan మీద చేసిన వ్యాఖ్యలకి sharmila కాకుండా మరొకరైతే బాపట్ల దాటి వెళ్లేవారు కాదంటూ రఘుపతి వ్యాఖ్యానించారు. మరొకరు ఇవే విమర్శలు చేసి ఉంటే వాటిని బాపట్ల దాటనిచ్చే వాళ్ళం కాదంటూ రఘుపతి హెచ్చరించారు. దీంతో కోన రఘుపతి వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. అంటే వీళ్ళు తన నియోజకవర్గం దాటనిచ్చే వాళ్ళం కాదు అని ఈయన మాట్లాడుతున్నారంటే ఏం చేస్తారు? నియోజకవర్గం దాటనివ్వకపోతే ఆవిడ మీద దాడి చేస్తామని చెప్తున్నారా, లేకపోతే అడ్డుకుంటాం అంటున్నారా? అంటే ఏం చేస్తారు అనేది క్లారిటీ ఇవ్వాలి కదా. ఏదో బెదిరిస్తున్నట్టు, మనుషుల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు, వాళ్ళ మీద అటాక్ చేస్తామని ఓపెన్గానే వార్నింగ్లు ఇస్తున్నట్టు ఉంది. నిజంగా దీన్ని బేస్ చేసుకుని మర్డర్ అటెంప్ట్ లాంటివి ఆవిడ కేసులు కూడా పెట్టచ్చు వీళ్ళ మీద. ఈ మాట అంది వైసీపీ వాళ్ళ చంద్రబాబుని టార్గెట్ చేశారు కాబట్టి టీడీపీ వాళ్ళ, jagan టార్గెట్ చేశారు కాబట్టి వైసీపీ వాళ్ళ అనేది కాదు. ఒక మహిళా నాయకురాలు అక్కడికి వచ్చి మీ ప్రభుత్వాన్ని, మీ జగన్ని క్వశ్చన్ చేసినప్పుడు ఆమె అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పి ఆమె నోరు మూయించాల్సినటువంటి బాధ్యత ఒక ఎమ్మెల్యేగా, లోకల్ ఎమ్మెల్యేగా లేదా ఒక డిప్యూటీ స్పీకర్గా మీకు ఉంటుంది. మీకున్నటువంటి నాలెడ్జ్ కానీ మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఒక డిప్యూటీ స్పీకర్గా అందరికంటే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి sharmila నోరు మూయించాల్సినటువంటి బాధ్యత మీకు ఉంటుంది. ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేకపోయాడు మీ jagan అన్నప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. sharmila ఏంటి నాలాంటి ఒక సామాన్య ఓటర్ అడుగుతున్నా కూడా మీరు సమాధానం చెప్పాలి. కానీ ఆవిడ jagan చెల్లి కాబట్టి ఊరు దాటనిచ్చారు అంటే వేరే వాళ్ళు అయితే దాటనివ్వరా? ఇప్పుడు మీరు నేను వెళ్ళి ఇదే వ్యక్తుల్ని అధికార పక్షంలో ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తాం అంటే మనల్ని చంపేస్తామని వీళ్ళు వార్నింగ్ ఇస్తున్నారా? ఇట్లాంటి సరైనటువంటి సరికానటువంటి మాటలు మాట్లాడడం, రెచ్చగొట్టే ధోరణి ఎవరికైనా సరైనటువంటి విధానం కాదు. తప్పు జరిగింది అని ఎవరన్నా మనల్ని క్వశ్చన్ చేస్తున్నప్పుడు జరిగింది, సరి చేసుకుంటాము, ఇందువల్ల జరిగింది, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, అందువల్ల జరిగింది అని చెప్పుకోవాలి సమాధానం. లేదా జరగలేదు, మీరు చేస్తున్నటువంటి అలిగేషన్స్ తప్పు, ఇదిగోండి ఎందుకు జరగలేదంటే ఇదిగోండి ప్రూఫ్స్ అని చూపిస్తాం. రెండే పద్ధతులు ఉంటాయి, ఇంతకు మించి పద్ధతి ఏముంది? లేదు అవతల వాళ్ళు అబ్యూజివ్గా మాట్లాడారు, తప్పుడు మాటలు మాట్లాడారు అంటే చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అవతల వాళ్ళు దాడులు చేశారంటే చట్టపరంగా కంపల్సరీ చర్యలు తీసుకోవాలి. దాని మీద పోలీసులు స్పందించకపోతే పోలీసుల వద్ద మనం ప్రొటెస్ట్ చేసుకోవాలి, ఇంకోటి ఇంకోటి చేయాలి, న్యాయస్థానాలను ఆశ్రయించాలి. కానీ ఊరు దాటనిచ్చే వాళ్ళం కాదు, నువ్వు jagan చెల్లి కాబట్టి వెళ్ళావంటే ఈ jagan చెల్లి కాని వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళని ఏమన్నా చేస్తామని ఓపెన్గా వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉంది ఇది.